హాయ్ అండి, నమస్తే, welcome back my channel అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ఇది డైలీ రొటీన్ అనమాట. రొటీన్లో నా భాగం. నేను నిద్ర లేచిన కాడి నుంచి నాకు ఏమేం పనులు ఉన్నాయి, ఏమేం పనులు చేస్తుంటాను అనేదనమాట. ముందుగా ఉదయాన్నే లేచేసానండి. ఇందాకైతే టైము ముందే లేచేసాను అనమాట. లేచి ఆ అమ్మాయికి అన్నీ ఇచ్చేసి అవును ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చి షాప్ ఓపెన్ చేసేస్తానండి. షాప్ ఓపెన్ చేసి షాప్లో ఇంకా ఇచ్చుకుంటా ఇంకా పప్పు గిప్పు అన్నీ వేసుకుంటా ఉంటానన్నమాట. అంటే అన్ని పనులు కలిసి వస్తాయి కదా. షాప్లోకి అయితే ఫస్ట్ రాగానే రానన్నమాట, కొంచెం నిదానంగా వస్తాను. షాప్ ఓపెన్ చేశానంటే ఇంక షాప్లోనే ఉండాలి కదా, అందువల్ల షాప్లో ఉండాలి కాబట్టి కొంచెం లేట్గానే వస్తాను షాప్లోకి. అంతలోపల సాంబారు అన్నీ అయిపోయి ఉన్నాయి అనమాట ఆల్రెడీ అక్కడ. ఇది అయిపోయిన తర్వాత చట్నీలు అన్నీ రెడీ చేసి పెట్టేశానండి. చేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా దోశ కాటికి వెళ్ళిపోతాను. బోండా వడ అయితే అమ్మాయి వేసేస్తుంది అనమాట, చిన్ని. ఆ బోండా వడ వేసే లోపల నేను ఇంకా దోశ, కారం దోశ ఏ కావాలంటే అవి దోశ ఐటమ్స్ వరకు నేను వేస్తాను అక్కడే చేరి. అంత లోపల స్టార్ట్ అయిపోయిందండి వ్యాపారం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుద్ది అనమాట. ఫస్ట్ రాగానే ఎత్తుకోదు కదా, అలాగా 8, 8, 9, 10 ఈ 3 గంటల్లో ఒక్క రూమ్ సేపు రష్గా ఉంటుంది అనమాట. కొంచెం సేపు అలాగా పోస్తూ ఉంటాను, తినేవాళ్ళు తింటూ ఉంటారు, కట్టేవాడికి మా ఆయన కట్టిస్తూ ఉంటారు అనమాట. పార్సిల్ అన్నీ మా ఆయన్ని పోసేదంతా నేను, బోండా వడేసేది వచ్చి ఆ అమ్మాయి అనమాట. చూడండి ఇలాగా జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఏంది 10, 11 దాకా ఇలాగే ఉంటుందండి కొంచెం వ్యాపారము. తర్వాత డల్ అయిపోద్ది, తర్వాత పెద్దగా కూడా అయిపోద్దిలేండి. అంత ఎక్కువ కూడా వేయను నేను. మరి మటసంగా వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువగా పాడేసుకోవడం ఎందుకని చెప్పి నేను తగ్గించే వేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మొత్తం డైలీ రొటీన్ అంటే ఈ విధంగా స్టార్ట్ అవుతుందండి నాకు డే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎండింగ్ దాకా తీద్దాం అనుకుంటే ఇది ఫోన్ సహకరించలేదు నాకు. అందుకని ఇది ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నేను కొంచెం టిఫిన్ తినేస్తాను. టిఫిన్ తినేసిన తర్వాత వచ్చి మళ్ళీ ఇంకా నాకు ఉందిలేండి బిర్యానీకి వాటికి సంబంధించి ఆ పిల్లోడికి చెప్తా ఉంటాను, ఆ పిల్లోడి చేత చేపిస్తూ ఉంటాను అనమాట. తర్వాత నేను వచ్చి ఓన్గా చికెన్ కర్రీ చేస్తానండి. చికెన్ కర్రీ వచ్చి నాదేను, నేనే చేసేది. బిర్యానీ వచ్చి ఫస్ట్ నేర్పిస్తున్నాను ఆ అబ్బాయికి, అన్నీ ఎంతెంత వేయాలి ఏందని అన్నీ చెప్తా ఉంటానన్నమాట. అబ్బాయి వేసి ఒక రొంత గంటితో అంటే గంటితో చేస్తూ ఉంటాడు. నేను అది పట్టుకోలేను కదా, కొంచెం బరువు ఎక్కువగా ఉంటుందిలేండి ఆ గంటి. అందువల్ల చూడండి ఆల్రెడీ గుడ్డు దోశలు, కారం దోశలు వీటికైతే నేను ఇంకా కారం అవి తీసుకోవాలి కదా, అన్నీ ఆడ పెట్టేసుకో ఉంటాను సమకూర్చి. ఇంకా అన్నీ వేసిస్తూ ఉంటాను. ఇలాగ తింటూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు.
మాకు 11 ఆ టయానికి అయితే కొంచెం రెస్ట్ దొరకద్దు అనమాట. ఆ టైంలో వచ్చి మేము టిఫిన్ తినేసుకుంటాం. టిఫిన్ తినేసే లోపల అంతలో మాస్టర్ వస్తాడనమాట. 10 గంటలకు వస్తాడండి మాస్టరు. ఆయన వచ్చే లోపల మళ్ళీ సామాన్ తెచ్చి చేయడానికి పాపం ఆయన వెళ్ళిపోతాడు. నేను టిఫిన్ తినేసి ఒక 5 నిమిషాలు కూర్చున్న తర్వాత ఆయన వస్తే పాపం ఆయన వచ్చిన తర్వాత ఆయన టిఫిన్ తినేస్తాడండి. అంతా అయిపోద్ది. అప్పుడు 11 కల్లా మొత్తం అయిపోద్ది అనమాట. ఆ లోపల ఇదంతా జరిగేదనమాట. మా ప్రాసెస్ ఈ డైలీ రొటీన్లో ఏమేం చేసుకుంటామని చెప్పి చూపిస్తున్నానులేండి. చూడండి ఎంత పని ఉంటుందో అంటే, ఈ నాష్టా పని అయితే డబ్బులు అయితే తక్కువగానే కానీ అనిపించేది మనకేం పెద్ద కోట్లు లక్షలు వచ్చి పడినట్టే ఉండదు. కానీ పని మాత్రం ఒళ్ళుతోటి గుళ్ళైపోద్ది అనమాట. ఆ విధంగా ఉంటుంది పని. పొద్దున్న చేయాలి, మన సాయంత్రానికి చేసుకోవాలి, 2 పూట్ల చాకరీ ఉంటుంది అనమాట. అది కాక గిన్నెలు అయితే నేను రుద్దలేనులేండి. ఆ గిన్నెలన్నీ పాపం మా అమ్మాయి రుద్దేస్తుంది. అందువల్ల సగం చేయగలుగుతున్నాను. గిన్నెలు కూడా నేనే రుద్దాలంటే నా వల్ల ఏది పని ఏ పని ఉండదన్నమాట. చూడండి ఒక పక్క ఆ పిల్లోడికి అన్నీ అందిస్తా అన్నీ చేసుకుంటా ఉన్నాను అనమాట నేను ఆల్రెడీ. చూడండి ఆ పిల్లోడైతే అంత మసాలా అంతా బాగా వేయించుతూ ఉంటాడు. ఎంతలో బియ్యం కూడా కడిగి పోసేసానండి. పోసేసిన తర్వాత నేను ఇంకా నాకు పని ఉందన్నమాట కొంచెం. నేను చెప్పాను కదా కర్రీ కూడా చేసుకోవాలని చెప్పి ఇది దమ్ము పెట్టేసి ఆమె వెళ్ళిపోతాడనమాట ఆ పిల్లోడు. ఇంక మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక రొంత ఇంకా నాకు ఇదే పని. ఎంత 12:30 ఆ టైం దాకా ఉంటుందండి కొంచెం పని. ఆ తర్వాత కొంచెం రెస్ట్ దొరకద్ది. అప్పుడు పోయి ఒక ఈ మధ్య అయితే కొంచెం ఎక్కువగానే పడుకుంటున్నానులేండి, ఒళ్ళు సహకరించట్లేదు. అంటే పొద్దున్న నుంచి చేస్తూ ఉండలేదా, అందువల్ల కొంచెం లావు కూడా ఉన్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందువల్ల కొంచెం మా ఆయన కూడా వదిలేస్తున్నాడులే పాపము, నాకు కొంచెం టైం ఇచ్చేసాడు పనుకోవటానికి. తర్వాత ఆయన పనుకోవటానికి కొంచెం టైం ఇచ్చాడంటే ఇద్దరం అడ్జస్ట్ అయ్యి చేసుకుందాము, ఇద్దరిని ఇద్దరు లేకుండా ఎందుకు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనకు చూసేవాళ్ళు కూడా లేరు కదా అని చెప్పి అనుకొని ఇద్దరం ఆ పని చేసుకుంటా ఉన్నాం అనమాట. చూడండి బిర్యానీ అయితే దమ్ పెట్టేశాడు. ఇది దమ్ అయ్యే లోపల నేను చెప్పాను కదా చికెన్ కర్రీ చేసేస్తున్నానండి. ఇది అయితే అన్నీ ఏం చేసుకో ఉన్నాను, చికెన్ కడిగి పెట్టేసుకొని ఏం చేసుకొని ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది ఏంది మొత్తం చూపిస్తాను అనమాట. కొంచెం కొంచెం చూపిస్తానండి. ఈసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ వంట అయినా సరే ఎలా చేయాలో అడిగితే తప్పకుండా చేసి చూపిస్తానన్నమాట. ఒక్కదాన్నే ఉంటాను కదా, అప్పుడు ఒక్కొక్కసారి స్టార్టింగ్ నుంచి పెట్టానంటే సరిపోద్దండి. అలాగే తీసి చూపిస్తానన్నమాట. దోశకి సంబంధించిన వాటికి కొన్ని కొన్ని అయితే చూపించగలుగుతానన్నమాట. చూడండి మళ్ళీ ఎక్కువ అయితే చెప్పను, ఎందుకంటే ఇక్కడ పక్కనని కదలే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మందిలే అండి. మళ్ళీ మా టేస్ట్ మారిపోద్ది కదా, అందుకని కొన్ని కొన్ని అయితే చెప్తాను. చికెన్ కర్రీ ఎట్టయితే చెప్తాను, కానీ టిఫిన్లు కొన్ని కొన్ని భాగాలు చెప్పలేను.
చూడండి, చికెన్ కర్రీకి అన్నీ కోసేసుకుంటా ఉన్నానండి. ఒక పక్క యాంచుతూ ఉన్నాను, ఒక పక్క షాప్లోకి వచ్చి మా ఆయన పాపను పంపిస్తానన్నాడు. ఇంకా పాప వచ్చి ఉండే లోపల నా పని అయితే ఇదే అనమాట. పాపను రమ్మన్నాను అనమాట. ఒక 10 నిమిషాలు ఉండిపోనానా అని చెప్పాను. పాప వచ్చేసిందంటే ఇంకో 10 నిమిషాలు ఆ అమ్మాయి ఉంటుంది. ఆ లోపల నేను చికెన్ కర్రీ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఆయన వచ్చిన ఆయన అంగట్లో ఉంటాడు అనమాట. కర్రీ, గోంగూర ఇవన్నీ తెచ్చి చేసి ఆడ పెట్టేసి నేను ఇంకా వెళ్ళిపోతాను అనమాట ఇంట్లోకి. ఇంట్లోకి వెళ్ళినాక మళ్ళీ ఉంటుంది కదండి వర్క్. నేను ఇంకా మళ్ళీ అన్నం కూరలు వండుకోవాలి, మళ్ళీ పిల్లకాయలకు పెట్టుకోవాలి, ఇంకా టైం ఉంటుంది కదా, 12:30 ఆ టైంకి వెళ్ళిపోతానమాట. ఆడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత 3కి అట్లాగా వచ్చేస్తానండి. ఎందుకంటే 3 గంటలకు వస్తే పాపం తర్వాత ఆయన పోయి కొంచెం సేపు అన్నా రెస్ట్ తీసుకుంటాడు కదా అని చెప్పి 3 గంటలకు లేయాలని ప్రయత్నిస్తాను. ఒకసారి అయితే లేలేనండి. అది కూడా పనుకోకుండా అనుకో అసలుకి తెల్లారు అసలు పనికి పనికి రావన్నమాట. చూడండి, ఇది ఈ విధంగా ఒక్కొక్కసారి తీసి మాడిపోతూ ఉంటుంది. కొంచెం దమ్ము చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇదైతే చికెన్ కర్రీ అండి. చెప్పాను కదా, బాగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు అవన్నీ వేసేసుకొని బాగా మగ్గబెడుతున్నానండి. తర్వాత ఇంకా మసాలాలు గిసాలాలు అన్నీ వేసేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసానండి. టమాటా అయితే ఫస్ట్ వేయనండి. ఫస్ట్ వేస్తే నాకు చికెన్ బాగా ఉడికినట్టు అనిపించదు. లాస్ట్ దింపబోయే ముందు అన్ని మసాలాలు వేసే ముందు వేసి అవును మగ్గనిచ్చేస్తాను అనమాట చికెన్ వరకు, టమాటా వరకు. ఎవరైనా మీరు కూడా అలా చేసుకొని చూడండి, బాగుంటుంది. చూడండి, తర్వాత నెక్స్ట్ మసాలాలు గిసాలాలు అన్నీ వేసేసుకుంటున్నాను. కారం అంటే పసుపు వేసిన బాగా వేయించిన తర్వాత కారం వేస్తాను అనమాట. కొంచెం వాటర్ వేసుకుంటాను ఇప్పుడు, అంటే బాగా మగ్గాలి కదా అందువల్ల అనమాట. అటు నీళ్ళు చల్లుకుని పెట్టామంటే బాగా ముక్క కూడా బాగా ఉడకద్దు అనమాట. అదండి ఈరోజు వీడియో.